నిన్ను శాశ్వత శోభాతిశయముగాను బహుతరములకు సంతోష కారణముగాను చేసెదను. యెషయా 60:15. న్యూ బెతెస్దా గాస్పెల్ సెంటర్ వారు నిర్వహించు 50 రోజుల పెంతెకోస్తు పండుగలు. తేదీలు అక్టోబర్ 19 నుండి డిసెంబర్ 7 వరకు. ప్రతిరోజు ఉదయం 5 గంటల నుండి 6 గంటల వరకు మరియు ప్రతిరోజు రాత్రి 6:30 నుండి 10 గంటల వరకు. స్థలం న్యూ బెతెస్దా చర్చి, వణుకూరు. వాక్యోపదేశకులు పాస్టర్ మృత్యుంజయుడు గారు, ఐపీసీ మంగళగిరి.
గుర్తుపెట్టుకో, నీ లెవెల్ పెరిగే కొద్దీ నీ ఆత్మీయత పెరగాలి. గుర్తుపెట్టుకో, నీ లెవెల్ పెరిగే కొద్దీ నీ స్టైల్ పెరగటం కాదు, నీ లెవెల్ పెరిగే కొద్దీ లోక సంబంధమైన సౌందర్యాలు ముఖానికి పూసుకోవటం కాదు. శ్రమ వచ్చినా, బాధ వచ్చినా, కష్టం వచ్చినా, నింద వచ్చినా, అవమానం వచ్చినా ప్రభువుని విడిచిపెట్టకుండా ఉండటమే మన సౌందర్యం.
పాస్టర్ ఐజాక్ గారు, ఐపీసీ విజయవాడ.
మన యొక్క జీవితంలో కూడా ఎప్పుడైతే ఆయన్ని మనము ఘనపరిచే వారిగా ఉంటామో, ఎప్పుడైతే ఆయన మనము స్తుతించే వారిగా ఉంటామో, ప్రభు దేవుని యొక్క మందిరంలో ఉన్నప్పుడు మాత్రమే కాదు, దేవుని యొక్క సన్నిధిలో ఉన్నప్పుడు మాత్రమే కాదు, కానీ మనం ఎక్కడ ఉన్నా సరే, ఏ ప్రాంతంలో ఉన్నా సరే.
పాస్టర్ సురేష్ గారు, ఐపీసీ రామవరప్పాడు.
మేమందరం పేద స్థితిలో నుండి వచ్చిన వాళ్ళం, అట్టడుగు స్థాయిలో నుండి వచ్చిన వాళ్ళం. మాకు సపోర్టుగా ఏ గొప్పవాడు లేరు అని అనుకుంటున్నావేమో. మీలో ఉన్నవాడు ఈ లోకంలో ఉన్నవాని కంటే గొప్పవాడు. హల్లెలూయా.
పాస్టర్ దేవదాసు గారు, హోసన్నా మంది, హనుమాన్ జంక్షన్.
చాలాసార్లు మనకు డబ్బు ఉన్నప్పుడు డబ్బు మీద ఆధారపడతాం, తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళ మీద ఆధారపడతాం, కొన్నిసార్లు మన ఓపిక మీద ఆధారపడతాం. ఇవన్నీ అందరూ అనుభవించినవి, తప్పని కాదు. కానీ నీ జీవితం యెరూషలేము చేరాలి అంటే, ఎత్తబడిన సంఘంలో మేఘాల మీద కనబడాలి అంటే, నిత్యత్వంలో నిలబడి రాత్రి లేని రాజ్యంలో ఉండాలి అనుకుంటే, ఆయనతో సమాన అనుభవం కలిగి నిరంతరం జీవించే యేసులాగా చిరంజీవిలాగా జీవిస్తూ మహిమ కలిగిన వ్యక్తిలాగా ఉండాలి అనుకుంటే, నీవు తప్పనిసరిగా ఆయనపై ఆనుకునే అనుభవానికి వస్తే.
పాస్టర్ జెఫన్యా శాస్త్రి గారు, Beracah Apostolic Church, Visakhapatnam.
ఓటమిని అంగీకరించ, గెలవలేక, శత్రువుకి ఎదురు పడలేక, విజయ గర్వంతో వాడి ముందు నిలబడలేక, మరుగైపోయి చోటైపోయి నీలో నీవు కుమిలిపోతూ బాధపడుతూ ఎంతకాలం నాకు ఈ స్థితి అని ఏడుస్తున్న వ్యక్తులు ఎవరైనా ఉంటే ఈ రోజున ప్రభు వారితో మాట్లాడుతున్న ఒక మాట ఏంటి తెలుసా? పరాక్రమము కలిగిన బలాఢ్యుడా యెహోవా నీకు తోడై ఉన్నాడు.
పాస్టర్ ఫిన్నీ శామ్యూల్ గారు, ఐపీసీ మచిలీపట్నం.
నా దేవుడు న్యాయాధిపతి అయిన దేవుడు. ఈ రాత్రి నీ జీవితంలో ఒకవేళ మోసపోయావేమో, ఒకవేళ నీతో ఉన్న మనుషులను మోసం చేశారేమో, అన్యాయము చేయబడ్డావేమో, అవమానపరచబడ్డావేమో, భయపడ్డావేమో, నువ్వు ఈ ఉపవాస కూడికల్లో ఎవడు నీ యొద్ద అన్యాయంగా తీసుకున్నాడు, వాడే తిరిగి నీకు ఎన్ని రెట్లు ఇవ్వబోతున్నాడు.
Pastor Kishore Babu garu, IPC Vanukuru.
రోషం కావాలండి, మనలో రోషం కావాలండి, మనలో విశ్వాసం కావాలండి. మనం ఎందుకు జయించలేం, ఎందుకు సాధించలేం, ఎందుకు పొందుకోలేం, ఎందుకు నిలబడలేం? హల్లెలూయా.
ఫౌండర్స్ చెరుకూరి జీవరత్నం, రుతమ్మ గారు. స్తుతి ఆరాధన మరియు కన్వీనర్ బ్రదర్ ఉదయ్ చౌదరి గారు. అద్భుతమైన స్తుతి ఆరాధన, హృదయాలను కదిలించే వర్తమానం, రోగుల కొరకు స్వస్థత ప్రార్థనలు చేయబడును. తప్పక పాల్గొనండి, దైవ దీవెనలు పొందండి. ప్రేమతో ఆహ్వానించువారు న్యూ బెతెస్దా ఫ్యామిలీ. లైవ్ లో వీక్షించడానికి కిషోర్ బాబు వణుకూరు అనే యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.